Welcome to RGvmedia. నేను మీ రాఘవేంద్ర. morningnews లో ప్రామిస్ చేసిన విధంగా మన గ్రామీణ స్థాయిలో ఉన్న నాయకులను, వాళ్ళ టాలెంట్ని వెలికితీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. అలాంటి గ్రామంలో సమస్యలు ఉండొద్దు. సమస్యలు ఉండొద్దు అంటే ఆ గ్రామంలో ఉన్న సమస్యల పట్ల స్పష్టమైన అవగాహన ఉన్న నాయకులను మనం ఇంట్రడ్యూస్ చేయాలి. ఆ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఎట్లా ఆ సమస్యను పరిష్కరించుకోవాలి అంటే ఆ గ్రామంపై సంపూర్ణ పట్టు ఉన్న ఇది యువతి యువకులు కావచ్చు, లేకపోతే ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆశావాహులు కావచ్చు, గతంలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ గ్రామం మీద సంపూర్ణ పట్టు ఉండాలి. ఆ గ్రామంలో ఉన్న సమస్యలను వెలికితీసే అవగాహన కూడా వాళ్ళకు ఉన్న వాళ్ళని మనం ఇంట్రడ్యూస్ చేస్తామన్నాం, పరిచయం చేస్తామన్నాం. మనం ప్రామిస్ చేసిన విధంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దామర గ్రామానికి వచ్చినాం. చూస్తే ఇది ఒక చిన్న గ్రామంగా కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడైతే బాగానే కొన్ని సీసీ రోడ్లు అవి కూడా మనకు కనిపించినాయి, మనం చూసినాం. ఇక్కడ ఎవరినైనా ఒక పేరైతే బలంగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా బాగా పనిచేస్తూ ఉంటాడు ఆయన. ఒక 3-4 దశాబ్దాల అనుభవం కూడా ఉంది. ఒక రాజకీయ పార్టీలో ఉంటూ కూడా మరి గ్రామం పైన స్పష్టమైన అవగాహన ఉంది. గ్రామ సమస్యలను కూడా బాగా వెలికి తీస్తూ ఉంటాడు, దాన్ని సొల్యూషన్ కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్తా ఉన్నారు. తనే UPPUNUTULA NARSIMHA, ఆయన ఒక రైతు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. తను కూడా మనల్ని అవమానించారు. ఇక్కడికి వచ్చినాం మనం ఈరోజు. మరి ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే చూసినాం, అక్కడ తను కనిపించలేదు. ఎక్కడుండని వాకప్ చేస్తూ ఉంటే మరి పొలంలో ఉన్నాడు, పొలం పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ సిగ్నల్ కూడా అంత వ్యవస్థ లేదు. మనమే నేరుగా ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు మన నరసింహ గారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ పనులలో బిజీగా ఉన్నట్టున్నాడు, అయినప్పటికీ మనం మాట్లాడదాం. మరి ఆయనకు ఏమాత్రం అవగాహన ఉంది ఈ గ్రామం పట్ల అనేది కూడా చూద్దాం. నమస్తే నరసింహ గారు, బాగున్నారా?
నమస్తే బావురా? బాగున్నా మారా. బావురా మీరు?
బాగున్నాను,
ఆహా. అంత పిల్లలకి అంత బావురుగా.
అంత బాగే. తినే అయితే UPPUNUTULA NARSIMHA అంటే తినే మరొక 30 ఏళ్ళకు పైచీలకు రాజకీయ అనుభవం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అడుగుదాం అసలు మరి మీది ఏ గ్రామం ఏంది చెప్పండి ఇక.
మాది దామర గ్రామం, చౌటుప్పల్ మండలం, మనది మునుగోడు నియోజకవర్గం. నేను ఒక రైతుగా, అంటే నేను చిన్నప్పటి నుంచి ఒక రైతుగానే పనిచేసుకుంటూ వస్తున్నాను. సరే, గ్రామంలో కూడా ప్రత్యేకంగా ఏ చిన్న పనైనా చేయాలనే తపన నాకు ఎక్కువ ఉంటుంది. ఒకసారి వార్డు నెంబర్ కూడా చేసిన, అయినా నాకు ఆ చిన్న వార్డు నెంబర్ చేసినప్పుడు కూడా ఊళ్ళో ఎంతో పని చేయాలి. ఊళ్ళో పని చేస్తేనే మన బాగుంటుంది, పేరు ఉంటుంది. గ్రామంలో అందరినీ దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా పనిచేయాలని మాత్రం తపన నాకు ఎక్కువ ఉంటుంది.
సరే, దానికి వెళ్ళే ముందు ఇది ఏంది, మీ పొలమేనా ఇది?
ఇది మన పొలమే రాఘవేంద్ర, ఇదంతా అంతా మన పొలమే, నా పొలమే, బర్రెలు కూడా నాయే.
ఇదంతా మీ పొలమే, మీ బర్రెలు కూడా మీవే. మొత్తం మీద ఈ వ్యవసాయ పనులలో ఉంటారు అన్నట్టు రోజు.
వ్యవసాయం పొలాల్లో ఉంటా.
అంటే మీ ఇన్కమ్ సోర్సే ఇదా? మీకు డబ్బులు వచ్చేది ఇదేగా, మీ కడుపు నింపేది అయితే ఇదే, ఖర్చు పెట్టేది రాజకీయం.
ఇదే వ్యవసాయం, ఇదే ఖర్చు పెడితే రాజకీయంలో పెడతా.
సరే, కూర్చొని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి వచ్చినాం, మరి ఇక్కడ కూర్చుందాం.
ఇది
మరి చూస్తే మంచిగా ఉంది, ఇక్కడ పొలం బాగుంది, మీ మనమని మనవరాలు కూడా ఉన్నారు, అంతా మీ అంత కుటుంబం కలిసి మరి వ్యవసాయం చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎప్పటి నుంచి చేస్తూ ఉన్నారు మీరు వ్యవసాయం? మరి రాజకీయం వైపు ఎందుకు రావాలనిపించింది? రెండు విషయాలు చెప్పండి.
రాజకీయంగా ఎందుకు రావాల్సి వస్తుందంటే, వ్యవసాయం చేసుకుంటా ఉండి ఇక్కడనే ఉంటే మనకేమన్నా ఎంఆర్ ఆఫీసులనే కానీ ఆర్డీఓ ఆఫీసులనే కానీ సరే కొన్ని మనకు పనులు పడుతుంటాయి. పనులు పడ్డప్పుడు రాజకీయ నాయకుడిని ఏదో ఈ పని చేయమంటే ఆయనకు పనులు ఉండొచ్చు, చేయలేకపోవచ్చు. మనం కూడా రాజకీయంగా మనం కూడా ఎదిగి మనం కూడా పోయి ఇక్కడ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా పని చేయకుంటే మనం మన వంతు ఏదన్నా పని చేయాలనుకున్న తపన ఉంటే అది మనకు ఎమ్మెల్యే గారు ఉంటాడు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఇవాళ కాకపోతే గ్రామ సర్పంచ్లే కావచ్చు, మనం కూడా పోయి అడిగి వాళ్ళ ద్వారా పనులు చేయించుకుందామన్న తపన. లేదంటే వాళ్ళు చేయలేని అటువంటి పనులు కూడా అధికారుల దగ్గరికి పోయి మనం చేయించేంత ఓపికే ఉన్నది. రెండోది, పార్టీలకు గ్రామ స్థాయికి వస్తే మాత్రం పార్టీలకు అతీతంగా నేను ఏ చిన్న వ్యక్తిని కూడా కలుపుకపోయి మనం గ్రామంలో పని చేయించుకున్నటువంటి విధంగానే పోతా. కానీ పార్టీలు నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అన్నట్టు నేను కాను.
అయితే ఇప్పుడు మీరు అంటున్నారు కదా మండల స్థాయిలో అన్ని పనులు చేపిస్తా అంటారు కదా, అసలు గుర్తుపడతారా మేము మండల స్థాయిలో అందరు కూడా?
పార్టీలు సార్ మండల స్థాయిలో ఎంఆర్ఓలు గుర్తుపడతారు నన్ను.
ఎంఆర్ఓలు కావచ్చు, వీళ్ళందరూ కూడా కావచ్చు.
అవసరం ఆఫీసులకు పోతే నరసింహ కుసం అంటారు నన్ను. ప్రతి ఏ ఆఫీసులో కూడా నేను ఎంఆర్ ఆఫీస్కి పోతా, ఎంఆర్ ఆఫీస్కి అయినా కానీ ఆర్డీఓ ఆఫీస్కే కానీ, నేను ఇప్పుడు అగ్రికల్చరు ఆఫీస్కే కానీ, ఏ చిన్న కరెంట్ డిపార్ట్మెంట్కే కానీ మనకి ఏమన్నా పనులు ఉంటే నా పనే కాకుండా ఎవరికైనా రైతుకే కానీ గ్రామస్తులకు ఎవరికైనా పనులు ఉంటే మాత్రం ఖచ్చితంగా నా పనిని పక్కకు పెట్టైనా ఆ పని మీద నేను తప్పనిసరిగా పోయి నా వంతు నేను సాయం చేస్తాను.
మొత్తం మీద అంటే మీ గ్రామాల ప్రజలు కూడా వస్తుంటారా మరి నీ దగ్గర పని?
గ్రామాల ప్రజలు కూడా వస్తారు.
ఏ సమస్యల మీద వస్తారు ప్రధానంగా?
ఇప్పుడు అంటే గ్రామములో కొన్ని కొన్ని ఇప్పుడు ఒక పింఛని సమయానికి ఒక పింఛను ఇచ్చినా కానీ పింఛను ఆ ఫారం అప్లికేషన్ పెట్టుకున్నాక కూడా అదొక పింఛను రాలేని అటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ పింఛన్ల ఫారాలు నింపించి ఆడిచ్చినప్పుడు వీళ్ళు కూడా గ్రామంలో గ్రామ పంచాయతీ తరఫున ఎనిమిదో ఆఫీసు పంపించకపోవచ్చు. అది ఏమైందని చెప్పి కొద్దిగా వాళ్ళని అడిగితే అది వస్తేనని చెప్తారు, లేకపోతే అది మళ్ళొకసారి అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్తుంటారు. రెండోది, కరెంటు కూడా రాకుంటే ఏమైనా ఉంటే కరెంటు కూడా మనకు వస్తలేదు, ట్రాన్స్ఫార్మర్లు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, అది కూడా మనం ఏంటంటే ఈ గారి దగ్గరికి పోయి సార్ ఇది మా పరిస్థితి మా గ్రామంలో గిట్టుందని చెప్పేసి అది కూడా మేము సాల్వ్ చేసుకోవడానికి మా వంతు మేము పోతాం. ఇంకా గ్రామంలో ఎన్నో ఎన్నో విధాలుగా ఇప్పుడు కరెంటే కావచ్చు, పింఛన్లే కానీ ఇంకేమైనా ఉన్నాయి ఏదైతే మనకు ఇప్పుడు అంత్యోదయం ఖర్చులు కూడా ఉన్నాయి పేదలకు, అవి కూడా ఏదైనా తబ్దీలు ఉంటే పోయి అడగడానికి ముందుంటాం. రేషన్ కార్డులు అంటే ఈ మధ్యకాలంలో రేషన్ కార్డు ఎక్కడ కూడా ఇస్తలేరు. ఆ ఉన్న రేషన్ కార్డులే ఉన్నాయి తప్ప ఇంకా రేషన్ కార్డులు ఏం లేవు. కానీ ఏ చిన్న పనున్నా మనం ఆ పని మాత్రం అధికారుల దగ్గరికి పోయి ఖచ్చితంగా పని చేపిస్తాం.
అదే ఇప్పుడు నీతో మాట్లాడుతుంటే నాకైతే సంపూర్ణ అవగాహన ఉంది. గ్రామంతో పాటు మండలం, జిల్లా లెవెల్లో కూడా నీకు అవగాహన ఉన్నట్టు అనిపిస్తుంది ఆ సమస్యల పట్ల. ఇంత మంచి అవగాహన రావడానికి ఏంది కారణం? అంటే ఎట్లా? అంటే మీరు ప్రజల మధ్య ఉంటారా?
అంటే నేను ప్రజల మధ్యన ఉండాలని ఒక కోరిక ఉంటుంది.
ఏం చేస్తుంటారు రోజు?
అప్పటి నుంచి కూడా నేను ప్రజాసేవ అంటే నాకు చాలా ఉంటుంది. సరే, వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా మాత్రం నేను ఒక్కరిని చేసుకునేటువంటి స్థితిలో ఉన్నాను. ప్రజలకు చేయాలనేది చాలా ఉంటుంది. గ్రామంలో అందరికీ లేదు. ఇవాళ గ్రామం అభివృద్ధి కావాలనుకుంటే ఇవాళ సర్పంచ్ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, చేయాలనుకునేది అందరికీ ఉండదు ఇది. కానీ మనకి ఎందుకో ఏమో ఖచ్చితంగా చేయాలి, గ్రామం అభివృద్ధి ఉండాలి, గ్రామంలో అందరు మంచిగా ఉండాలి, ఖచ్చితంగా అందరినీ దృష్టి పెట్టుకొని మనం పని చేయాలి. మన వంతు మనం చేయాలి. ఇవాళ ఎవరమైనా ఏ అధికారైనా ఇప్పుడు మనం పోతే ఓ నలుగురిని ఎమ్మడి పెట్టుకపోతే వాళ్ళు కాదన్నారు, వాళ్ళ పనులు చేసుకుంటారు.
అదే
చేయలేదనుకో సార్ ఎందుకు చేస్తలేరు అని అడిగేటువంటి స్థితిలో మనం ఎందుకు చేస్తలేరు.
అట్లా కూడా అడుగుతావు మొత్తం.
ఇలా ఏ పోలీస్ స్టేషన్కి పోయినా ఎక్కడ పోయినా ఇప్పుడు సిఐ కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, ఏసీబీ కావచ్చు, ఖచ్చితంగా పోయి మా వంతు మేము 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 ఏంటంటే అడిగే హక్కు లేదా మాకు, మరి ఎందుకు చేయరు, దేనికి చేయరు అంటే వాళ్ళు ఇవాళ కాకుండా ఇది మేము చేస్తామని చెప్తారు, దానికి సమాధానం చెప్తారు, సంతోషం అనుకుంటాం, వస్తాం, ఆ పనులు చేస్తారు వాళ్ళు ఖచ్చితంగా.
అయితే మీ మాటలు వింటుంటే నాకు ఇప్పుడు ఇవన్నీ చెప్తుంటే ఒక 5-6 ఏళ్ళు సర్పంచ్గా పనిచేస్తా, ఒక 3-4 దశాబ్దాలు సర్పంచ్ పనిచేసిన వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుందో అంతకన్నా ఒక ఆకు ఎక్కువనే ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
ఇప్పుడు
మరి సర్పంచ్ బాధ్యతలను కూడా మీరే ఎందుకు తీసుకుంటున్నారు? మీ ఊర్లో సర్పంచ్ లేరా? గ్రామ పంచాయతీ ఉండలేకపోయినా గతంలో మీ దగ్గరికి ఎందుకు వస్తారు? సర్పంచ్ దగ్గరికి పోవాలి కదా.
అయితే సర్పంచ్ దగ్గరికి ఎందుకు పోరంటే కనీసంగా వాళ్ళు సర్పంచులు అయ్యేంతవరకే పాలకవర్గం. గ్రామంలో ఏముంది ఏం పోయింది అనేది వాళ్ళకు మాత్రం అవగాహన ఉన్నా పట్టించుకునేటువంటి స్థితిలో ఉండరు. ఇవాళ ఒక సీసీ రోడ్లు లేవు, కనీసంగా డ్రైనేజీలు లేవు, వాటర్ సప్లై సరిగ్గా ఉండదు. ఇవాళ అన్ని విధాలుగా ముసలోళ్ళ పింఛన్లు కూడా కొన్ని రాకుండా వాళ్ళు ఏదో కట్ అయి ఉంటాయి. ఏది ఒక రెండు నెలలు తీసుకోకుంటే వాళ్ళు ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నప్పుడు 2 నెలలు తీసుకోకపోతే మూడో నెల కట్ అయిపోతున్నాయి.
అవును.
అట్లా కూడా ఈ ఎందుకు కట్ అవుతున్నాయి ఏందని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏలుముద్ర పడదు. ఒకసారి ఏలుముద్ర పడనప్పుడు ఏం చేయాలి, అక్కడ సెక్రటరీ ఉంటుంది, కనీసంగా ఆమెతో సంతకం పెట్టించి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించి ఏర్పాటు చేయాలి.
అవును.
అది కూడా చెప్పలేని అటువంటి పరిస్థితులు వీళ్ళు ఉంటారు. అందుకనే వీళ్ళు ఏ పని కూడా చేయరు. అయినా నేను సర్పంచ్ అయిపోయినాక వాళ్ళు దిగిపోయినాక కూడా నేను మన రాజగోపాల్ రెడ్డి సార్ దగ్గరికి పోయి మొన్న 37 లక్షల వరకుని మొన్న పూర్తి చేయించడం జరిగింది. మళ్ళా కూడా 30 లక్షల వరకు మళ్ళా కూడా మన రాజగోపాల్ రెడ్డి సార్ మొన్న డ్రైనేజీలో పెట్టిండు. కానీ ఇంకా కూడా ఏ పనైనా గ్రామంలో చేయాలని తపన ఉంది. ఖచ్చితంగా మనకు గ్రామానికి వస్తే మాత్రం పార్టీలు నేను చూడను, పార్టీలకు అతీతంగా నేను పనిచేస్తాను.
అట్లనే చేయాలి కూడా.
ఇలా తంగడిపల్లి ఉమ్మడిగా ఉన్నప్పుడు నేను వార్డు నెంబర్గా ఉన్నా, అయినా వాళ్ళందరూ తెలుసు నరసింహ పనిచేస్తాడా చేయలేడా అని కూడా అందరూ తెలుసు. నేను అందరిలోనే ఉంటా. నా ఒక్కని స్వార్థం గురించి నేను ఎప్పుడు కూడా చేయను.
ఇక మీ గ్రామం దగ్గరికి వద్దాం. ఇక చెప్పు, మీ గ్రామం ఎప్పుడు ఏర్పడ్డది, మీ గ్రామం పేరేంది, ఎట్టెట్లుంటుంది, మీ గ్రామ స్వరూపం ఏంది చెప్పు, ఏం అవగాహన ఉంది మీ గ్రామం పట్ల చెప్పండి.
గ్రామము దామర గ్రామం, చౌటుప్పల్ మండలం, మా మునుగోడు నియోజకవర్గం. అయినా మన గ్రామంలో కనీసంగా సీసీ రోడ్లు కొత్తగా ఏర్పడ్డది.
కొత్తగా ఏర్పడ్డదా మీ గ్రామం?
ఇప్పుడు 10 సంవత్సరాలు.
అదే
ఒకసారి సర్పంచ్గా ఒకసారి ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది.
5 ఏళ్ళు అయిపోయింది కదా. అవును, మొన్ననే కదా చేసి.
5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు 6వ సంవత్సరం నడుస్తుంది, అయిపోయింది.
ఓకే.
అయితే ఇప్పటిదాకా మనకు సీసీ రోడ్లు లేవు.
ఎన్ని ఓట్లు ఉంటాయి మీ దామర్లో?
మనకు 571 ఓటు ఉంటుంది.
571 కోట్లు ఉంటుంది. అంటే చిన్న గ్రామం ఇది.
570 చిన్న గ్రామం. దాని అభివృద్ధి ఎవరు
ఎంతమంది ఉంటారు జనాలు సుమారు?
జనాలు కనీసంగా 571 అంటే ఇప్పుడు 600-700 మంది,
అదే ఒక
700 మంది జనాభా ఉంటుంది. పిల్లలు అందరు కలిసి కూడా 700 అటు ఇటు ఉంటారు. అయినా ఊళ్ళో ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. మొన్న సర్పంచ్ పాలకవర్గం గెలిచినా కానీ ఒక సీసీ రోడ్ లేదు, ఒక ఏ మాత్రం డ్రైనేజీ లేదు, వాటర్ సప్లై ఏం మాత్రం ఎవరు పట్టించుకోలేదు.
ఎందుకు అడగలేదా మరి? నువ్వు కూడా గ్రామంలో ఉన్నావు కదా, మరి నువ్వు సర్పంచ్ని అడగలేదా అప్పుడు ఎందుకు చేస్తలేవని?
అడిగినాం, చేస్తామన్నారు, చేస్తున్నాం అన్నారు. ఏం చేస్తున్నారు? ఏం కూడా చేయలేదు. ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. అప్పుడు నేను వార్డు నెంబర్గా ఉన్నప్పుడు కొద్దిగా డ్రైనేజీలు చేయించినాం, మళ్ళీ అట్టనే కొన్ని సీసీ రోడ్లు చేయించేసినాం. అప్పుడు ఇంత వర్కు లేదు. ఆ ఉన్నంత స్థాయిలో ఉన్నంత వర్కుల్ని దాన్ని సర్దిద్ది ఏదో రూపకంగా చేయాలన్న ఆలోచన మీద కొద్ది కొద్దిగా చేసినాం. అదే తప్ప వీళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు. మొన్న జెడ్పీటీసీ ప్రభాకర్ రెడ్డి ఆయన కోట మీదకి వెళ్ళి వచ్చి 4,75,000 రూపాయలు మళ్ళీ అదే వర్కు తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. వీళ్ళు దిగిపోయినాక మళ్ళీ నేను మరి అందరం కలిసి గ్రామంలో, దామర గ్రామంలో అందరం కలిసి పోయి సార్ దగ్గరికి పోయి 30 లక్షల వరకు మేము మాట్లాడుకొని మొన్న పూర్తి చేసుకున్నాం.
ఏమేమి ఉన్నాయి అలా 30 లక్షలు ఏమేమి పనులు పూర్తి చేయించారు?
ఇక్కడ మొత్తం సీసీ రోడ్లు. అయితే ఎనర్జెన్సీది 7 లాక్ వచ్చింది, 30 లాకు హెచ్ఎండి నిధులు వచ్చినాయి. అది ఖచ్చితంగా పూర్తి చేసినాం. మళ్ళీ కూడా ఇప్పుడు డ్రైనేజ్ కూడా సార్ దృష్టికి మా ఎమ్మెల్యే దగ్గరికి పోయినాం, అందరం కలిసిపోయినాం. మళ్ళీ 30 లాకు ఆయన ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఎస్టిమేటు వేయిని పంపించిండు. ఖచ్చితంగా అది మనం చేసుకునేదే ఉంది. ఇప్పుడు నేను కూడా అడిగిన, సార్ మరి మా ఊరు ఇంకా వెనకబడిపోయింది, ఇప్పటికే తంగడపల్లి కింద ఉండి ఒక మూలకు నలిగిపోయినటువంటి గ్రామం కాబట్టి మీరు మా దామర గ్రామానికి ఒకసారి దృష్టి పెట్టినట్టయితే ఖచ్చితంగా అద్దం లెక్కనే అయిపోతుంది.
హ్మ్.
ఒక్కసారి చూడంటే సారు నవ్వి ఖచ్చితంగా నేను చేస్తున్నామని చెప్పి మా పిల్లల ముందు అందరు మా యొక్క అందరు కూడా గ్రామస్తుల ముందు ఆయన నవ్వి ఖచ్చితంగా చేస్తామని చెప్పిండు.
హ్మ్.
మళ్ళీ కూడా ఇంకొక 30 లక్షలు మళ్ళీ డ్రైనేజ్ కూడా పెడతాడు. ఇప్పుడు 30 లక్షలు పెట్టాడు, మళ్ళీ 30 లక్షలు పెట్టిస్తాడు.
హ్మ్.
సీసీ రోడ్లు ఏది ఉన్నా అన్నీ నేను చేపిస్తానని చెప్పి సారు మా అందరి ముంగట ఒప్పుకుండు కాబట్టి ఖచ్చితంగా నమ్మకం ఉంది. brs ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏ మాత్రంగా పనులు కాలే, ఏ మాత్రం పనులు కాలేదు, వాళ్ళు చేయలేదు.
హ్మ్.
వాళ్ళు చేస్తున్నా కానీ వీళ్ళు పోలే చేయించలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేయలేనటువంటి పని ఇప్పుడు మేము అందరం కలిసి పోయి చేయించుకున్నాం, పూర్తి అయిపోయినాయి. ఇంకా డ్రైనేజీలు ఉన్నాయి, ఒక సీసీ రోడ్డు కొద్దిగా అంతా మిగిలిపోయినాయి.
ప్రధానంగా ఇంకేంది అసలు మీరు గుర్తించేది డ్రైనేజీలు కాకుండా ఇంకేం సమస్యలు ఉన్నాయి మీ గ్రామం?
ఇప్పుడు మా చిన్న గ్రామం కాబట్టి మాకు ఇప్పుడు ఒకటి డ్రైనేజు ఒకటి ఉంది.
చిన్న గ్రామం కదా!
ఇంకా మనకు ఏదైతే ప్రశాంత్ వాటి దాకా ఒకటి సీసీ రోడ్ ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వెళ్ళి మన తంగటిపల్లి పోయేది ఒక రోడ్ ఉంది, డొంక రోడ్ ఉంది.
ఏది డొంక రోడా? హ్మ్.
అది ఇంపార్ట్మెంటు.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కలిసి ఆడంగానే పోతారు.
అవు. హ్మ్.
ఆ వర్షం పడితే ఆ ఉన్నటువంటి నీళ్ళన్నీ పోలేకుండా ఆ బండ్లు ఒక్కొక్కసారి కింద పడ్డారు, చాలా వరకు కింద పడ్డారు అలా అక్కడ పోతుంటే.
హ్మ్. అదే. ఆ! ఆ!
అది దృష్టిలో పెట్టుకొని అది కూడా మేము సార్ దృష్టి తీసుకుపోవాలనేది అది తపన ఉంది.
హ్మ్.
ఇక్కడ ప్రశాంత్ వాటికి ఉంది, ఆడికెళ్ళి కూడా సీసీ రోడ్ కావాలని చెప్పి సార్కు చెప్పాలని అనుకుంటున్నాం.
హ్మ్.
అది కూడా సార్ మాకు చేస్తాడనే నమ్మకం ఉంది. ఖచ్చితంగా దామర గ్రామాన్ని మాత్రం రాజగోపాల్ రెడ్డి సారు ఖచ్చితంగా చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
హ్మ్.
ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ఇవాళ ఈరోజు ఆ 30-40 లక్షల వర్క్ చేసుకోవడం జరిగింది.
<chuckles> హ్మ్.
ఖచ్చితంగా గ్రామానికి వస్తే సార్ కూడా ఏం చెప్తాడంటే పార్టీలకు అతీతంగా పనిచేసుకో అని చెప్తాడు.
అదే.
పార్టీలకు అతీతంగా పనిచేసుకోరి గ్రామ స్థాయిలో కూడా అని కూడా చెప్పడం జరిగింది.
గ్రామ స్థాయిలో అవసరం కూడా లేదు పార్టీల గురించి.
ఈ ఇంకా కూడా
ఇప్పుడు తాగునీళ్ళు వస్తాయా? ప్రతి వీధికి వస్తున్నాయా తాగునీరు?
తాగునీరు కూడా ఇప్పుడు మేము ఎమ్మడి ఉండి తాగునీరు కూడా మంచిగా పెట్టాలని చెప్పి ఉన్నటువంటి సిబ్బంది ద్వారా మేము అప్పటికప్పుడు తెలుసుకొని వాటరు ఏదైతే ఈ యొక్క మన మిషన్ భగీరథ వాటర్ వస్తుందా లేదని చెప్పి కూడా మొన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉన్న అటువంటి ఏది మన గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
అక్కడనే ఆయన ఉన్న ఏదైతే మన రాజు కారోబారి కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
చెప్పి ఆ ఉన్న ట్యాంకీలన్నీ కడిగి మీరు ఇప్పటిదాకానే కాదు ట్యాంకీలు కడిగి మంచిగా నీట్గా చేసి మీరు వాటర్ పెట్టండి, పెడితేనే బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న కూడా నేను స్కూల్లో కూడా మనకు అవన్నీ రేకులే కానీ అక్కడ ఏదైతే పిల్లలకు ట్యాంకే కానీ అవన్నీ ఒక 1,60,000 ద్వారా కూడా మొన్న పనులు మరి చేయించడం జరిగింది. అది కూడా చేయించడం జరిగింది.
మరి ఎండాకాలం వస్తే బాగా సమస్య ఉంటది కదా! మీ గ్రామంలో లేదా అట్లా మంచినీటి సమస్య? తాగునీళ్ళు గాని?
మంచినీటి సమస్య ఇప్పటికైతే ఏమి లేదు.
హ్మ్.
ఒక ఒక అప్పుడుండే ఒక 5, 6, 7 సంవత్సరాల క్రితం ఉండే.
హ్మ్.
ఇప్పుడు మాత్రం వాటర్ అయితే మంచిగా వస్తున్నాయి, పర్వాలేదు.
హ్మ్.
మిషన్ భగీరథ కింద వాటర్ మాత్రం వీళ్ళు మంచిగా శ్రద్ధ మీద పెడితే మాత్రం వాటర్ ఫుల్ ఉన్నాయి, ఆ వాటర్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు పెట్టలేక అది కొద్దిగా తబ్బిబ్బు అవుతుండొచ్చు. మొన్న పెట్టించినాము, నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న బోరు కూడా ఇప్పుడైతే తాత్కాలికంగా పుల్లు పోస్తుంది, ఇప్పుడైతే పోస్తుంది. రేపు రేపు ఏమన్నా ఏదన్నా బాగా కొద్దిగా ఎండలు కొడితే మాత్రం చెప్పలేము. ఇప్పుడు మంచిగా వస్తున్నాయి. గ్రామంలో మాత్రం రాఘవేంద్ర సార్ మాకు ఒక సీసీ రోడ్లు ఇంకొక కొద్దిగా మిగిలినాయి. సీసీ రోడ్లు ఒకటి, ఒక డ్రైనేజీ, ఒక ప్రశాంత్ వాటికి ఒక రోడ్డు, ఇవన్నీ మనకు కొద్ది గొప్పలనే సారు దృష్టిలో పెడితే అది అయిపోతాయి. గ్రామంలో కూడా అన్ని విధాలుగా ఓపిక మీద పని చేసుకుంటే, తిరిగి పని చేసుకుంటే చెయ్యనిది ఏది ఉండదు. మనం మన పని మనకు కావాలనుకుంటే మనం ఈయన్ని బైకానే ఉంటే ఆ పనులు అట్టే ఉంటాయి. ఇప్పుడు ఎవరు చేసిన వాళ్ళు కూడా అది వాళ్ళ పని వాళ్ళే చూసుకురు, ఊళ్ళో మాత్రం ఏం పని చేయలేదు, ప్రజలందరికీ తెలుసు.
అయితే ఇప్పుడు మీ దగ్గరికి వస్తే ఇప్పుడు ఓపెన్ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతుంటాయి, దాంట్లో సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి, ఎంపీటీసీ ఉంటాయి, జెడ్పీటీసీ ఉంటాయి, ఎంపీపీ ఉంటుంది.
అవును.
మరి 3 దశాబ్దాలు ఉంది మీకు అనుభవం. మీరేమైనా ఇటువైపు రావాలనుకుంటారా? సర్పంచ్ గానో ఎంపీటీసీ గానో లేకుంటే మిగతా దేనికైనా పోటీ చేయాలని ఆసక్తి ఏమైనా ఉందా మీకు?
అయితే మొన్న పోయినసారి అయితే చేసిన పార్టీ అధిష్టం ప్రకారంగా నాకే ఇచ్చి చేసిన, ఈ సర్పంచ్గా చేసిన.
ఏం చేశారు మీరు పోయినసారి?
అయితే కొద్ది ఓట్లతోటే నేను ఒక 12 ఓట్లు వస్తే నేను గెలిచేటవాడిని, ఒక 12 ఓట్లు వస్తే గెలిచేటవాడిని.
ఎన్ని ఓట్లతో ఓడిపోయారు? ఆహాహా.
సరే ఊరు గ్రామస్తులు అయితే మనకే ఇవ్వాలనే ఉన్నది.
అదే.
సరే ఈరోజు కొద్దిగా కొంతమంది ఏంటంటే డబ్బులకు ఆశించో అదో ఏదో, మనం డబ్బులు లేని వాళ్ళం, అది ఏదో ఎక్కువ డబ్బులు ఇచ్చే వరకల్లా
అదే అది జరుగుతుంటాయి ఇక. 12 ఓట్లు అంటే ఇక మీరు బాగా పోటీ ఇచ్చినట్టే కదా.
పోటీచ్చినట్టే అది ఆయన గెలవడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇంకొకటి, సరే అది అయిపోయింది, మీరు గతంలో పోటీ చేసిన అనుభవం కూడా ఉంది.
ఉంది.
ప్రధానంగా ఏ గ్రామాన్ని చూసినా అంటే మన దృష్టికి కూడా వచ్చేది అంటే నిరుద్యోగం. ఇక నిరుద్యోగ పిల్లలు ఉంటారు బాగా.
ఉంటారు
వాళ్ళకేం కావాలి, ఇంత ఉద్యోగం కావాలి, ఒక 10,000 15,000 కొలువు కావాలంటే ఇక చుట్టుపక్కల పరిశ్రమలు ఉంటాయి కదా.
కావాలి.
ఒకవేళ నిన్ను నమ్ముకొని సర్పంచ్ గెలిపిస్తే వాళ్ళకేమైనా ఉద్యోగ అవకాశాలు చూపించే ప్రయత్నం చేస్తావా?
ఒకవేళ ఇప్పుడు మనల సర్పంచ్గా గెలిపించినట్టయితే ఖచ్చితంగా పిల్లలు ఉత్తిగా తిరగకుండా, రోడ్ల మీద తిరగకుండా నా శాయశక్తులతోటి పెద్దలు ఎమ్మెల్యే గారు ఉండు కాబట్టి ఇవాళ ఎంపీగా మంత్రిగా ఉండు, ఎమ్మెల్యేగా మనకు ఉండు, ఖచ్చితంగా వాళ్ళ దృష్టి తీసుకుపోయి ఏదో రూపకంగా వాళ్ళకు జాబులు వచ్చే విధంగా కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు విపరీతమైనటువంటి కంపెనీలు ఉన్నాయి. కంపెనీలను లేకపోతే ఏదో ఆ పెద్దల దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా మా గ్రామంలో పిల్లలకు అందరికీ ఒక ఉద్యోగాలు వచ్చేటట్టుగా నేను మాట్లాడి నేను ఖచ్చితంగా చేస్తాను రాఘవేంద్ర సార్.
ఎందుకంటే కెమెరా ముందు ఉండి మాట్లాడుతున్నావు కాబట్టి అడుగుతున్నా.
నేను ఎందుకంటే నాకు అవకాశం ఇచ్చిరనుకో ఖచ్చితంగా ఉన్నటువంటి పిల్లలు రోడ్డు మీద తిరగకుండా వాళ్ళకి ఏదో రూపకంగా ఇలా మంచి మంచి కంపెనీలు ఉన్నాయి, సార్తో మాట్లాడి ఆయన దృష్టికి తీసుకపోతే అది అమలైపోతుంది. కాదు అనే విషయం మా ఎమ్మెల్యే గారికి ఉండదు. కానీ మాకంత నమ్మకం, ఆయన మీద అంత నమ్మకం ఉంది, ఎందుకంటే చేస్తాడు అనే తపన మాకుంది.
ఈ క్వశ్చన్ కూడా ఎందుకు అడుగుతున్నాం అంటే గతంలో కూడా సర్పంచ్ గెలిచిన వాళ్ళు లేకపోతే మిగతా వివిధ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు చేస్తామని చేయలే. ఒకటి ఈరోజు మాట్లాడుకుంటూ వచ్చినాం మీ ఊరు పిల్లలతో కూడా, వాళ్ళు కూడా ఏమన్నారంటే మాకు ఎవరైతే ఉద్యోగాలు కల్పిస్తారో వాళ్ళు వెంటనే ఉంటాం, గెలిపిస్తాం అంటున్నారు. మరి వాళ్ళందరూ కూడా మీ వెంబటి ఉండాలంటే మీరు నేను చెప్పిన మాట ప్రకారం ఉండాలి. మరి ఉంటారా?
ఖచ్చితంగా రాఘవేంద్ర సార్, ఉండకపోతే రాజకీయాలను నేను చేయను.
ఉండకపోతే
ఉండకపోతే రాజకీయాలను చేయను. ఎందుకు చేయనంటే మాట తప్పేది లేదు, మనకు ఏదో సంపాదించుకోవాలన్నా నాకు లేదు.
అదే.
గ్రామంలో పని చేయాలి. చేయాలంటే ఏంది, ప్రజాసేవ చేయాలనేది ఒక కోరిక ఉంటుంది మనకి ఎప్పుడైనా. ప్రజల సేవ అందరికీ తెలుసు. అయినా ఈ పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఏ జాబో ఏదో సారు దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా మనకు ఉండవలసినటువంటి కొన్ని కంపెనీలే కావచ్చు, లేకపోతే ఎండనన్నా ఇరికేని దామర గ్రామం నుంచి మనకు ఒక 10-15 పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టుగా ఖచ్చితంగా చూస్తా. ఏడనన్నా ఎక్కనైనా వాళ్ళ దగ్గర పోయి పొద్దుగాల పోయి కూర్చొని వాళ్ళ దండం పెట్టి అక్కడనే ఉంటా. మన పిల్లలకి ఇవ్వకపోతే వాళ్ళకు జాబులు ఇచ్చిన దాకా మాత్రం కూర్చొని పని చేపించుకునే ఓపిక నాకుంది.
జాబులో వచ్చినాకనే మళ్ళీ ఊరికి వస్తా అంటావా?
ఊరికొస్తాం ఖచ్చితంగా, పిల్లలకు అవకాశం మాత్రం కల్పిస్తాం.
ఇంకొకటి, హైదరాబాద్ దగ్గర ఉంటుంది మీ గ్రామాలన్నీ. గెలిపియంగానే చాలామంది అట మరి ఇప్పుడు వస్తుంటే అడుగుతుంటే చెప్తా ఉన్నారు చాలామంది, మా విలేజ్ కూడా కాబట్టి నేనంటే రాలే మీడియా ఛానల్ పెట్టి. అందరూ ఏంటంటే గెలిచిన తర్వాత హైదరాబాద్ పోతున్నారు, వ్యాపారాలు చేసుకుంటారు కదా. మరి UPPUNUTULA NARSIMHAను కూడా గెలిపించిన వెంటనే హైదరాబాద్ పోతావా ఎట్లా?
నాకు అలాంటి ఆలోచన లేదు. నాకు సంపాదించుకోవాలి, ప్రజలల్లో ఏదో సంపాదించుకొని ప్రజలను ఎత్తుకొట్టాలి నాకు ఆలోచన లేదు. ప్రజలకు సేవ చేయాలి. మొన్న కూడా వాళ్ళు గెలిచిర్రు, ఏం పని చేయకపోతే పోయి మొన్న ఒక 30-40 లక్షలు ఒక్క పని కూడా చేయలేదు వాళ్ళు.
ఏం చేయలేదా వాళ్ళు? ఒక్క పని కూడా చేయలేదా? అంతేనా?
వాళ్ళు చేసిన పని కూడా లేదు. మన జెడ్పీటీసీ కోట కింద 4,75,000 రూపాయలు వస్తే అదే పని తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. అది మొన్న వాళ్ళు దిగిపోయినాక సార్ దగ్గరికి పోయి ఈ పని అంటే ఎమ్మడే 30 లక్షల రూపాయలు వరకు ఉంది. ఇప్పుడు రేపు కూడా అది వాస్తవమా కాదని చెప్పి రేపు రికార్డులో ఉంది, అది చేసిరా చేయలేదా అని ప్రజలలో అవుపిస్తుంది.
సరే, మీరు హైదరాబాద్లో ఉంటారా దామర్లోనే ఉంటారా చెప్పాలి ఇలా?
అది నాకు హైదరాబాద్లో లేదు, నాకు హైదరాబాద్లో బిల్డింగ్ లేవు, ఈడ బిల్డింగ్ లేదు, అదే రేకులు గిదే ఖాతా, ఆటు ఇంకా రేకులు ఇల్లే, నాకు ఇల్లు లేదు.
ఇంకా రేకుల ఇంటాలనే ఉంటుర్రా మీరు?
ఈడికి వచ్చిందంటే ఇదే పార పట్టుకోవాలి, పని చేయాలి.
అదేంది ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు 5 ఏళ్ళు రాజకీయాలు చేసిన వాళ్ళే మంచి పెద్ద బంగ్లాలు కడుతున్నారు, హైదరాబాద్ ప్లాట్లలో తిరుగుతున్నారు. మరి 40 ఏళ్ళ నుంచి ఉంటున్నారు, నువ్వు రేకులు ఇంటుంటే ఎట్లయితుంది మరి?
అంటే నాకు ఇప్పుడు అది నిజాయితీ మనకు అక్కడ వస్తుంది.
అంత నిజాయితీగా ఉంటే మంచిదేనా మరి?
ఇప్పుడు ఏదో పోయి ఏదో మనం ఎవరినో ఏదో చేసి ఏదో మనం ముంచినాం అనుకో, ఖచ్చితంగా ఆడు ఏదో తిడుతూనే ఉంటారు, లుచ్చో లంగో అంటూనే ఉంటారు. మనకి అలాంటివి రావు రాఘవేంద్ర సార్. మనకేంటంటే ఖచ్చితంగా మన కష్టం మనకు కావాలి, మన కష్టం మనకు కావాలి. ఇప్పుడు మన గ్రామంలో ఏదేదో చిన్న చిన్న పనులు అన్నీ అప్పచెప్తారు నాకు, చిన్న చిన్న అన్నీ అప్పచెప్తారు. కానీ నువ్వే వాళ్ళ దగ్గర ఒక రూపాయి నేను తీసుకోను.
నేను ఒక రూపాయి తీసుకోను, నా వంతు నేను పనిచేస్తాను. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు నేను మాట్లాడింది ఎవరైనా చూసి వాస్తవమా కాదా అనేది కూడా అందరు తెలిసే ఉంటుంది. నేను మాత్రం గ్రామంలో ఇవాళ తంగడిపల్లి కింద మొన్నటిదాకా తంగడిపల్లి కింద మా విలేజ్ ఉంది. ఇప్పుడు సపరేట్గా గ్రామ పంచాయతీ తెచ్చుకున్నాం. అయినా అప్పుడు కూడా నేను వార్డు మెంబర్ చేసినప్పుడు కూడా అందరి చేతనైన వాళ్ళు చేతగా చిన్నగా ఏది చెప్పినా నా వంతు నేను పనిచేసేది.
ఇవన్నీ క్వశ్చన్స్ కూడా ఎందుకు అడుగుతున్నా అంటే, ఒక సర్పంచ్ సార్ వచ్చేటప్పుడు ఎవరిని అడిగినా కానీ కొంత నీ పేరు బలంగానే చెప్తున్నారు. అరే నరసింహ అంటే మంచిగా కొందరు ముద్దు పేరుతో పిలుస్తున్నారు, కొందరు తాత అంటున్నారు, కొందరు అది అంటున్నారు. మేము ఏ చిన్న ఫంక్షన్ పిలిచినా వస్తారు అంటారు, సావైనా బతకైనా వస్తారని ఒక పేరు అయితే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. మరి పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు, యువత కూడా 20 నుంచి 30 ఏళ్ళు. ఎందుకు వాళ్ళని ఏంది ఎట్లా ఆకట్టుకున్నారు మీరు?
అంటే నేనేందంటే నా గుణం వాళ్ళకి తెలుసు. ఇక నరసింహ ఏంది, ఆయన ఎవరి సొమ్ము తినడు, నీట్గా పనిచేస్తాడు, మాట అంటే ఖచ్చితంగా చేస్తా అంటే చేస్తాడు, లేదంటే లేదు. నాకు కూడా ఇప్పుడు ఈ ఏకైకనాక కూడా మన అధ్యక్షుడిగా నన్నే ఎన్నుకోరు. గ్రామ శాఖ కూడా నాకు వద్దే వద్దు, నాకు అవసరం లేదంటే కూడా నువ్వే ఉండాలి, నువ్వు ఉంటేనే మా అందరూ చదువుకొని పోతావన్న ఉద్దేశంతో వాళ్ళ ఖుషిగా నన్ను ఉంచడం జరుగుతుంది.
ఎందుకు అట్లా అంత ప్రేమ ఎందుకు అంటున్నా?
అంటే
సూటిగా చెప్పండి ఒకటే మాటలో.
వీళ్ళు ఏంటంటే పెద్ద మనిషి ఉంటే అందరిని కలుపుకోపోతాడు, ఎలాంటి పంచాలు ఉండవు.
అదే.
ఆయన ఒక్క రూపాయి తినడు, ఏరే వాళ్ళకి ఇస్తే ఇక ఇది ఇక్కడనే పోతుంది అక్కడనే పోతుంది, అన్ని పంచాలు ఉంటాయి, మళ్ళా రెండు వర్గాలు అవుతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు మన నాయకత్వమే కానీ బ్లాక్ నాయకత్వమే కానీ అందరికీ తెలుసు. వాళ్ళు కూడా వచ్చారు.
చివరిగా 2 క్వశ్చన్స్ ఇక. ఇదంతా మీదేనా భూమి?
ఇదంతా మాదే.
అంటే నువ్వు సంపాదించిందేనా? మరి ఇంత డబ్బులు ఎట్లా వచ్చినాయి?
నేను సంపాదించలే, మా నాయన సంపాదించింది.
నాయనదా? ఓకే. అంటే నేను ఎందుకంటే అంత భూమి నాదే అంటే మరి ఎట్లా బాగానే మరి నీతి న్యాయం అంటే ఎట్లా సంపాదించింది అనుకున్నా.
నేను ఒక గజెడు భూమి సంపాదించలేదు, ఇంకా ఉన్నది పోగొట్టుకున్నా, ఉన్నది పోగొట్టుకున్నా తప్ప ఉన్నది ఆ 7-8 ఎకరాలు పోగొట్టుకున్నా ఇప్పటికి.
ఇంకా ఉన్నది పోగొట్టినావా? ఎంత పోగొట్టినావు అట్లా ఉన్నది రాజకీయాల్లోకి వచ్చే?
రాజకీయాలకు వచ్చి
అదే వ్యవసాయదారు ఉంటే అది కూడా ఉండి ఇవాళ ఇంకో కోటి 2 కోట్లు ఆస్తుంది అన్నట్టు.
ఇంకా మంచిగా ఉంటుండే, కానీ కొద్దిగా సరే
ఓకే. అంటే మొత్తం మీద ప్రజాసేవ ఇష్టమయ్యే నువ్వు భూములను కూడా పోగొట్టుకొని కూడా రాజకీయంలో ఉన్నావు.
ప్రజాసేవ ఇష్టమని
అందరేమో రాజకీయాల్లోకి వచ్చి భూములు సంపాదిస్తే నువ్వు రాజకీయాల్లో ఉండి భూములు పోగొట్టుకున్నావు అన్నట్టు.
పోగొట్టుకున్నా చరిత్ర.
ఇదో చరిత్ర నీది.
కానీ నేను నీతిగా పనిచేయాలనేది ఉన్నది నాకు. నీతిగా పనిచేయాలి, నీతిగా ఉండాలి. ప్రజలలో ఏ చిన్న విషయం ఉన్నా పనిచేయాలనేది. గ్రామంలో మాత్రం ఏ పని ఒక ఏది మన వాటర్ ఒకటి, లైట్లు ఒకటి, ఈ రెండు చూసుకుంటే చాలు. వాటరు ఏ కానీ, ఏది మన డ్రైనేజే కానీ, సీసీ రోడ్లే కానీ ఏ మాత్రంగా మాకు లేవు అనుకుంటా
నేను గెలిపిస్తే ఏమేం చేస్తావు చెప్పిగా? మీ దామర గ్రామ పంచాయతీకి ఏం చేస్తావు? మీ దామర గ్రామాన్ని నేను గెలిచినా నువ్వు సర్పంచ్ అయినావు అనుకో, 5 ఏళ్ళ పీరియడ్ ఉంటుంది, ఏం చేస్తావు చెప్పిగా నాకు?
మనకు గెలిపిస్తే పిల్లలకు ఏదైతే జాబ్ లేని వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్సు పిల్లలకు జాబులు కావాలనేది కూడా నేను మన పెద్దల ద్వారా కొట్టాడడం ఇది ఒకటి పాయింట్. గ్రామములలో సీసీ రోడ్డు, డ్రైనేజీలే కానీ, సీసీ రోడ్లే కానీ, మిగతా ఈ యొక్క లైట్సే కానీ, వాటరే కానీ ఏ మాత్రంగా ఎక్కడ కూడా కొదువ లేకుండా అన్ని విధాలుగా కంటి నిఘాతోటి ఉన్న సిబ్బంది ద్వారా అక్కడ మేము కూడా కలిసిమెలిసి ఉండి పనులు చేపించేస్తాం. ఎవరు కూడా పార్టీలని చూడను. పార్టీలు ఈ నీ పార్టీ ఆ పార్టీ మనకు సంబంధం లేదు. ఏ పార్టీ అన్నా కానీ కూడా గ్రామ స్థాయికి వస్తే మాత్రం పార్టీలో మాకు సంబంధం లేదు. అందరం కలిసే పని చేసుకుంటాం. అందరికి ఏది లేకున్నా గిది లేదని చెప్పినా కానీ అది సాల్వ్ చేసుకుంటాం తప్ప పార్టీలతోటి మాకు సంబంధం లేదు. ఖచ్చితంగా
ఎందుకంటే rgvmedia ద్వారా ఎందుకు అడుగుతానంటే నువ్వు సర్పంచ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తా నేను. మరి ఈ సమస్యల మీద పోరాడుతున్నావా లేదా అని అడిగే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ చేయకపోతే నిలదీసే ప్రయత్నం కూడా చేస్తాం. మీకు ఓకేగా?
ఖచ్చితంగా సార్, మీరు నిలదీయాలి ఖచ్చితంగా. ఎవరైతే పని చేయని వాళ్ళని మాత్రం నిలదీసి ఖచ్చితంగా అడగాలి. మేము నిలదీసాక ఉండం, ఆ లోపునే మేము పని పూర్తి చేస్తుంటుంటాం.
పనులు పూర్తి చేస్తే మంచిగా మేము rgvmedia ద్వారా శాలువ తెచ్చి సన్మానం చేస్తాం.
ఆ లోపునే <laughs>
చేయకపోతే మాత్రం మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రజలంతా చూస్తారు కాబట్టి నరసింహ గారిని కూడా మనం అడిగే ప్రయత్నం చేద్దాం. చివరిగా ఇక మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తావు చెప్పు.
మా గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళకు ధన్యవాదాలు. సరే, పోయినసారి కూడా నన్ను దృష్టి పెట్టుకొని నాకు ఓట్లు వేసిన అందరు కూడా వాళ్ళకు నేను పాదాభివందనాలు చేస్తున్నాను. కానీ ఇప్పుడు కూడా నా మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, వాళ్ళు ఇయ్యాలని ఉంటుంది. కానీ నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు కొద్దిగా తబ్బిపోయారు. అయినా నేను ఇప్పుడు పని చేస్తాను, ఖచ్చితంగా పనిచేస్తాను. నాకు ఒకవేళ వాళ్ళు అవకాశం ఇచ్చిరనుకో ఖచ్చితంగా ఏ వాటరే కానీ, సీసీ రోడ్లే డ్రైనేజే కానీ ఏది కూడా ఉండదు. ప్రత్యేకంగా మా హైకమాండ్ నాయకత్వం మన పెద్దలు ఉన్నారు, మనకు రాజగోపాల్ రెడ్డి సార్ ఉండు, ఖచ్చితంగా ఆయన దృష్టి తీసుకుపోతా. ఒక్కటే కొబ్బరికాయతోటి మళ్ళా మొత్తం పూర్తి అయిపోతుంది. మా గ్రామము సస్య శ్యామలం అవుతుంది. రాజగోపాల్ రెడ్డి సార్ వస్తాడు, ఒక్కటే కొబ్బరికాయ కొడతాడు, సస్య శ్యామలం అయిపోతుంది. ఇప్పటికే వచ్చిండు, అయిపోయింది. ఇంకొక కొబ్బరికాయ కొట్టిండంటే పూర్తి అయిపోతుంది.
rgvmedia గ్రామాల్లో ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనం దామర గ్రామంకి వచ్చినాం. ఇక్కడ UPPUNUTULA NARSIMHA అనే అంటే గతంలో కూడా మరి అనుభవం ఉంది, రాజకీయ అనుభవం, తనతో మాట్లాడే ప్రయత్నం చేసినా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. 3.5 దశాబ్దాలు సుమారు ఒక 40 ఏళ్ళుగా నేను ఈ గ్రామంలోనే ఉంటున్నా, ఒక వ్యవసాయం చేసుకుంటూనే రాజకీయం పట్ల సంపూర్ణ అవగాహన ఉంది. మా గ్రామస్తులకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా, ఏ పని కావాలన్నా ముందుంటున్నా ఆ పనులు చేయిస్తున్నా అని స్పష్టంగా చెప్పడంతో పాటు ఒకవేళ ఈ మరి దామర గ్రామ ప్రజలు ఆయనకు అవకాశం కల్పించి సర్పంచ్గా గెలిపిస్తే మొట్టమొదటిగా ఆయన చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే నిరుద్యోగ యువతున్నారో ప్రతి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా. మా ప్రభుత్వం పైన కూడా ఉంది, నాకు మంచి పేరు కూడా ఉంది, నిస్వార్థంగా పనిచేసిన కాబట్టి నన్ను అందరు గుర్తుపట్టే పరిస్థితి ఉంటుంది. నా గురించి నేను అడగను. దామర గ్రామంలో ఇంటికో నిరుద్యోగ అబ్బాయి అయితే ఉంటారు, వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఉన్న నిరుద్యోగానికి ఉద్యోగం ఇప్పిస్తా, మరి సీసీ రోడ్లు కల్పిస్తా, మౌలిక సదుపాయాలు కల్పిస్తా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తా. మొత్తం మీద ఆయన చెప్పేది ఏంటంటే స్పష్టంగా నేను ఒకవేళ గెలిస్తే హైదరాబాద్ పోతాను కాదు, గీన్నే ఉంటా, మరి గ్రామంలోనే ఉంటా, గ్రామంలో ఉన్న మా ఇంట్లోనే ఉంటా, గదే రేకులు ఇంట్లో ఉంటా, ఎవరైనా రావచ్చు ఎప్పుడైనా 24 గంటలు. నేను గతంలో ఎట్లయితే అందుబాటులో ఉన్నానో ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే ఇంకా బాధ్యతగా నేను అందుబాటులో ఉంటా, ప్రతి సమస్యను సాల్వ్ చేయిస్తా. అది పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీసులు కావచ్చు, మిగతా ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, ప్రైవేట్ పనులు ఏదైనా సరే ఒక పెద్దనలాగా ముందుంటా, మరి పనులను నేనైతే సొల్యూషన్ చేయిస్తా, పనులను చేయిస్తాను స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి చూద్దాం దామర గ్రామ ప్రజలు ఏం తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఇది ఈరోజు మనం నరసింహతో ముఖాముఖి. ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర.